సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్కు పూనకాలు తెప్పించే పాట వచ్చేసింది. కుర్చీ మడతపెట్టి ఫుల్ సాంగ్ను చిత్రబృందం విడుదల చేసింది. ఈ పాటలో మహేష్ బాబు శ్రీలీల డ్యాన్స్ అదరగొట్టారు. తమన్ మాస్ బిట్కు ఇద్దరు పోటాపోటీగా స్టెప్పులు ఇరగదీశారు. దీంతో ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇక పాటను సాహితీ చాగంటి శ్రీకృష్ణ ఆలపించగా రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ అందించారు. ఈ పాట మధ్యలో ఏంది అట్ట సుత్తున్నావు, ఇక్కడ ఎవడి బాధలకు వాడే లిరికల్ రైటర్ అంటూ మడతపెట్టి పడంటూ మహేష్ బాబు డైలాగ్ చెప్పి మరింత ఊపు తీసుకొచ్చారు. అతడు ఖలేజా సినిమాల తర్వాత మహేష్ బాబు మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్లో వస్తున్న చిత్రం కావడంతో Guntur Kaaram చిత్రంపై భారీ అంచనాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే విడుదలైన మడతపెట్టి సాంగ్ అయితే ఆకట్టుకోవడమే కాకుండా యూట్యూబ్లో కేవలం 5-6 నిమిషాల్లోనే అత్యధిక వ్యూస్ను లైక్స్ను సొంతం చేసుకొని రికార్డుల వేటైతే మొదలుపెట్టేసింది. గంటలోపే 1 మిలియన్ వ్యూస్ను 100K లైక్స్ను సొంతం చేసుకొని రికార్డ్ క్రియేట్ చేసింది. ఎన్నడూ చూడని విధంగా ఈ సాంగ్లో మహేష్ బాబును చూసేసరికి ఫ్యాన్స్కి అయితే అవధులు లేకుండా పోవడమే కాకుండా విపరీతంగా ఈ సాంగ్ అయితే ఆకట్టుకుంటుంది. ఇన్స్టాగ్రామ్తో పాటు యూట్యూబ్లో ఆస్ నెంబర్ 1 ట్రెండింగ్లో నిలుస్తుంది ఈ సాంగ్. రానున్న రోజులైతే ఈ మడతపెట్టి సాంగ్ అయితే రికార్డులు క్రియేట్ చేయడం ఖాయమని భావిస్తున్నారు. ఇక గతంలో విడుదలైన దమ్ మసాలా సాంగ్ ఆకట్టుకోవడమే కాకుండా యూట్యూబ్లో కూడా రికార్డుల వేట మొదలుపెట్టింది. ఆ సాంగ్ అయితే వ్యూస్ పరంగా టాలీవుడ్ నెంబర్ 1 రికార్డుగా నిలిచింది. ఇక ఆ తర్వాత వచ్చిన ఓ my baby song మాత్రం పర్వాలేదనిపించే విధంగానే ఆకట్టుకుంది. ఇప్పుడు విడుదలైన Guntur Kaaram నుంచి మూడవ సాంగ్ అయితే అన్ని రికార్డులు బ్రేక్ చేసే విధంగానే కనిపిస్తుంది. మరి విడుదలైన ఈ సాంగ్ 24 గంటలు పూర్తయ్యేసరికి ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో వేచి చూద్దాం. మరి మహేష్ బాబు Guntur Kaaram నుంచి మడతపెట్టే సాంగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మహేష్ బాబు Guntur Kaaram సినిమాకు సంబంధించి మరిన్ని వివరాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏ చిన్న విషయం కూడా మిస్ అవ్వకూడదు అనుకుంటే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. లైక్ షేర్ చేయడం మరొక thank you.